హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది జాతీయ రహదారి అరవై మూడు. మన భారతదేశంలో జాతీయ రహదారులు దాదాపుగా ఐదు రకాలు ఉంటాయి my friends. జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు, జిల్లా రహదారులు, గ్రామీణ రహదారులు మరియు ఎక్స్ప్రెసివ్ రహదారులు ఉండడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా జాతీయ రహదారులు అనేటటువంటివి కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ఉంటాయి. మిగతా రహదారులన్నీ కూడా మన రాష్ట్రం యొక్క ఆధ్వర్యంలో ఉండడం అనేది జరుగుతూ ఉంది. ప్రీవియస్గా ఏ క్వశ్చన్ పేపర్ చూసినా కూడా మనకి రహదారులపైన జాగ్రఫీలో భాగంగా ఒక ప్రశ్న రావడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి రహదారుల టాపిక్ని మీరు చాలా మంచిగా చదివినట్లయితే ఒక మార్కు మీ చేతుల్లో ఉన్నట్టే. అదేవిధంగా my dear friends, David sir Polity Classes అనే యాప్ని కేవలం ఐదు రూపాయలకు మాత్రమే మీకు ఈ రోజుతో లాస్ట్ ఆఫర్గా ముగియడం అనేది జరుగుతుంది. పాలిటీ క్లాసెస్, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం, అదేవిధంగా భూభారతి చట్టం, మోడల్ క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్ ఇందులో ఉండడం అనేది జరిగింది. ఎవరైతే ఇప్పటి వరకు దాన్ని పర్చేజ్ చేసుకోలేదో ఈరోజు David sir Polity Classes అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, క్లాసెస్ వినండి, ఈ సంవత్సరం ఉద్యోగాన్ని పొందండి. ఎందుకంటే ఫ్రెండ్స్, త్వరలోనే అనేకమైనటువంటి నోటిఫికేషన్స్ రాబోతా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉంటారో వాళ్ళకి ఉద్యోగం అనేది తప్పకుండా రావడం అనేది జరుగుతూ ఉంది. All the best my dear students.